మిగిలిన కూరగాయలతో ఇలా రోటి పచ్చడి చేద్దాము. ఇలా రోటి పచ్చడి చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టామంటే అందరికి బాగా నచ్చుతుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ బాగుంటుంది. నమస్తే, welcome to Sujatha's world. మనం వారానికి సరిపడా తెచ్చిన కూరగాయల్లో అవి రెండు అవి రెండు మిగిలినప్పుడు వేస్ట్ చేయకుండా ఇలా రోటి పచ్చడి చేసుకుందాము. మిగిలిన వంకాయలు 2, 2 టమాటాలు, క్యారెట్, ఒక 150 గ్రాములు దొండకాయలు, వాటికి సరిపడినంత పచ్చిమిర్చీలు మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇవన్నీ కడిగి నీట్గా కట్ చేసి పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి, బాండీ వేడయ్యాక రెండే రెండు స్పూన్లంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఒక స్పూను ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర వేసి అవి వేగాక కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చీలు, కట్ చేసిన క్యారెట్ ముక్కలు, దొండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు ఇవన్నీ వేసి వేయించుకుంటూ ఒక పావు స్పూను పసుపు కూడా వేసి స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకుంటే చక్కగా మగ్గుతాయి. అలా కలగపెట్టుకుంటూ తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి, పచ్చడికి సరిపడినంత సాల్ట్ వేసాక టమాటాలు కూడా వేసి అంతా కలిసేలాగా కలుపుకుని ప్యాన్ మూత పెట్టేసేయాలి. అలా 5 నిమిషాలు పెట్టామంటే చక్కగా మగ్గిపోతాయి. సాల్ట్ కూడా వేసాం కదా. అలా ముక్కలు మగ్గాక ఒక 2 రెమ్మలు చింతపండు కడిగి చింతపండు కూడా పెట్టేసేయాలి. అలా వేడి ముక్కల్లో పెడితే పచ్చడి నూరేప్పుడు చింతపండు త్వరగా నలిగిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి తగినంత వెల్లుల్లిపాయ, జీలకర్ర కూడా తీసుకుని రోటి దగ్గరికి వెళ్ళి పచ్చడి నూరుకుందాము. ముందుగా రోలు బండ నీట్గా కడిగేసి పచ్చిమిర్చీలు, చింతపండు, క్యారెట్ ముక్కలు వేసి నూరుకోవాలి. అలా నలిగాక దొండకాయ ముక్కలు వేసి నూరుకోవాలి. దొండకాయ ముక్కలు కూడా పూర్తిగా నలిగాక వేయించి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి అంతా కలిసేలాగా నూరుకుని వెల్లుల్లిపాయలు, ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేసి నూరుకోవాలి. ఇలా నూరుకున్నాక టేస్ట్ చూస్తే సాల్ట్ చక్కగా సరిపోయింది. అలా నూరిన ఈ పచ్చడిని ఒక బౌల్లో పెట్టుకున్నాను. కావాలి అంటే తాలింపు కూడా వేసుకోవచ్చు. నేనైతే తాలింపు వేయట్లేదు. టేస్టీగా ఉండి రోటి పచ్చడి.